యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయము పదకొండు పదకొండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. తూరు విషయంలో ఇంకొక విషయాన్ని దేవుడు యెహెజ్కేలుకి ప్రవక్తకి తెలియజేస్తున్నాడు. నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగు ప్రకటింపు. తూరు రాజు లూసిఫర్కి గుర్తుగా ఉన్నాడు, సాతానికి గుర్తుగా ఉన్నాడు, ఆదాము వల్ల మోసపుచ్చిన ఘటసర్పానికి గుర్తుగా ఉన్నాడు. కనుక తూర్పు రాజుకి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. తూరు తూరు రాజుకి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. భౌతికంగా చూసినట్లయితే తూరు అనే దేశం ఉంది, పట్టణం ఉంది. అది కూడా అలాగే జనాల్ని పాపంలో ముంచుతుంది కానీ ఎవరిని కూడా నీతిమంతులుగా తీర్చట్లేదు. సాతానుడు ఎప్పుడు మనుషుల్ని పాడు చేస్తాడు కానీ పాపం చేస్తాడు కానీ ఎవరిని కూడా పవిత్రంగాను నీతిగాను జీవించడానికి ఒప్పుకోడు. అది దేవునికి విరుద్ధమైన స్వభావం అన్నమాట. కనుక దేవుడు పరిశుద్ధుడు కనుక తన రాజ్యంలో ఉండాలంటే అందరూ ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఓకేనా? మనల్ని అందరినీ పరిశుద్ధపరచడానికి ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి సిలువలో రక్తం కార్చాడు కదా, మరణాన్ని జయించాడు. తద్వారా విశ్వసించిన మనము, యేసు రక్తం చేత కడగబడిన మనము తిరిగి పరిశుద్ధులమయ్యాం. అంటే ఈ పరిశుద్ధత అనేది మనం చేసిన క్రియలను బట్టి రాలేదు, కానీ యేసు ప్రభు సిలువలో మన కొరకు చేసిన క్రియను బట్టి తను రక్తం చిందించి చనిపోయి తిరిగి లేచిన కారణం చేత మన పాపాలు మనం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమించి కడిగి మనల్ని ఏం చేశాడు? పవిత్రపరిచాడు. అంటే పవిత్రతను ఆరోపించాడు, లేక తన పరిశుద్ధతను మనకు ఉచితంగా ఇచ్చాడు. ఎప్పుడైతే ఆ పరిశుద్ధతను ధరించుకున్నామో పాపం కప్పబడింది, పాపము కప్పబడింది అన్నమాట. ఇప్పుడు మనం పైకి కనపడేది ఎట్లా? పరిశుద్ధులంగా కనపడుతుంది. సో ఇక్కడ ఈ తూరు పట్టణం గురించి, ఈ తూరు పట్టణాన్ని ఉద్దేశించి చెప్పే సమయంలో ఇక్కడ నేరుగా సాతాను గురించే ఈ మాటలు ఇక్కడ రాయబడుతున్నాయి. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును సౌందర్యమును గల కట్టడమునకు మాదిరివి దేవుని తోటయగు ఏదెనులో నీవుంటివి. ఎవరున్నారండి?
అంటే ఈ పట్టణాన్ని పోలి పోల్చి చెప్తున్నాడు. ఎవరిని? సాతాను అన్నమాట. సాతాను కూడా అంతకుముందు ఎవరు? దూత, ప్రధాన దూత. ఓకే, దేవుడి దగ్గర ఉండి దేవుని సేవ చేస్తున్నాడు. అయితే వాడికి గర్వం వచ్చింది. ఎప్పుడైతే గర్వం వచ్చింది, దేవుడితో నేను ఎలా ఉండాలి? సమానంగా ఉండాలి. ఎక్కడుంది?
యెషయా పద్నాలుగు.
ఏ పద్నాలుగు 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 పద్నాలుగులో ఉంటుంది కదా. నేను ఎక్కడికి వెళ్ళి మహోన్నతులతో సమానంగా ఉండాలని వచ్చింది, ఆలోచన వచ్చింది అంతే. సో దేవుడు సృష్టి అంటే దేవదూతల ఆలోచనలు కానీ మనుషుల ఆలోచనలు కానీ దేవుడికి తెలుసు. జంతువులకి వేరే ఆలోచనలు ఏముండవు. వాటికి వారి ఆలోచన వారికి ఆత్మ లేదు కాబట్టి జంతువులకి దేవుడు ఇంక వాటిని పట్టించుకోలేడు. అవన్నీ మనిషి కొరకు సృష్టింపబడ్డాయి. మనిషి మనిషి మాత్రం దేవుని కొరకు నిర్మింపబడ్డాడు. అందుకనే దేవుడిని దేవదూతలు రెండూ కలిసి దేవుని సేవించాలి శాశ్వత కాలంలో, ఈ లోకంలోనే కాదు. కానీ ఈ లోకాన్ని వదిలేసిన తర్వాత మనం ఎవరిని సేవించాలి? అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి చెడుతనం ఇంకా మనలో ఉండకూడదని ఇక్కడే సిద్ధపరిచి మనల్ని అక్కడికి తీసుకుని వెళ్తున్నాడు. ఓకేనండి. పరలోకం కొరకు ఏం చేస్తున్నాడు? మనల్ని ఎన్నుకుని సిద్ధపరిచి తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా సాతాన్లాగా దేవదూతలాగా చేయటానికి లేదన్నమాట. కాబట్టి వీడు పరిపూర్ణమైన జ్ఞానమును సౌందర్యము కలిగిన వాడంట. తర్వాత దేవుని తోట ఏదైనాలో ఉంటుంది. ఎక్కడున్నాడైనా?
ఏదైనా
ఏదైనా తోటలో ఉన్నాడు. తర్వాత మాణిక్యము, గోమేదకము, సూర్యకాంతమణి, రక్త వర్ణపు రాయి, సులిమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి, ఎంత అలంకారం ఉందో అంత అలంకారం దేవుడు ఇచ్చాడు కదండి. పరలోక పట్టణానికి కూడా దేంతో కట్టబడుతుందంట? ముత్యాలతోనూ సూర్యకాంతములతోనూ. అటువంటి సౌందర్యాన్ని ఎవరికి ఇచ్చాడు? సాతాను. అప్పుడు దేవదూతలు ఉన్నప్పుడు ఇచ్చాడు.
దూత
ఇచ్చినప్పుడు అలంకరింపబడి ఉన్నావు, నీవు నియమింపబడిన దినమున పిల్లన గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి.
సిద్ధమైన.
ఇంత వైభవం కలిగి ఉన్నాడు, వైభోగం కలిగి ఉన్నాడు. దీంతో తృప్తి చెందాడా?
మనకిచ్చిన రక్షణ కూడా ఎంతో గొప్పది. యేసు ప్రభు ప్రాణాన్ని పెట్టి మనకిచ్చాడు, పరలోకానికి చేర్చాడు. ఆ పరలోక జీవితము ఎంతో వైభవంతో కూడింది. ఎంతకాలం ఉంటుంది అది? శాశ్వతకాలం. అవిధేయులందరూ కూడా అటువంటి మహిమను పొందలేరు. సో ఈ సాతాను దే దూతగా ఉన్నప్పుడు ఇంత వైభవం కలిగినప్పటికీ, ఇంత అలంకరణ కలిగినప్పటికీ, ఇంత విలువ తనకు ఉన్నప్పటికీ కూడా వాడు దాంతో తృప్తి చెందడు. అందుకనే మనుషులకి ఎప్పుడు కూడా బైబిల్ ఏం చెప్తుందంటే తృప్తి కలిగి ఉండడు. ఆత్మీయ జీవితంలో కానీ భౌతిక జీవితంలో కానీ మనం ఏం చేయాలి? దేవుడిచ్చిన స్థితిలో ఉండి దేవుని సేవ చేయాలి. అదే వేరే ఆలోచనలు రాకూడదు. కాబట్టి నేను అలాగే ఉండాలి, ఇలాగ ఉండాలి, అట్లా ఉండాలి, అంత గొప్పగా ఉండాలి, ఇంత గొప్పగా. నేటి దినాలు అది ఉండి చెడిపోతుంది సంఘం. విశ్వాసులు చెడిపోతున్నారు, విశ్వాసులుగా సేవకులు చెడిపోతున్నారు. అదే విశ్వాసులు కూడా వారి నడకలు నేర్చుకుంటే, నడిపించే వారి నడకలు నేర్చుకుంటే వారు కూడా చెడిపోతారు. అట్లా ఉండకూడదు కదండి. ఇంత వైభవం ఈ లూసిఫర్ అనే దూతకి దేవుడు ఇచ్చినప్పుడు, ఏదైనా తోటలో తను పెట్టినప్పుడు ఈ విధంగా ఇక్కడ ఏముందంటే పదిహేను వచనంలో, నీవు నియమింపబడిన దినం మొదలుకొని పాపం నీ అందు కనబడి వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడిగా. యథార్థవంతుడు ఎవరండి? ఈ లూసిఫర్ దేవదూత యథార్థవంతుడు.
యథార్థం
ఎప్పటి వరకు యథార్థవంతుడు?
పాపం కొరకు
మనం ఎప్పటి వరకు యథార్థవంతులు కదా? మనం కూడా యేసు ప్రభుని అంగీకరించే వరకు పాపులు, యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత యథార్థవంతుడు. చూడండి సంఖ్య ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది, ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది, ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది.
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను.
కనుగొంటిని ఏమనగా నరుల్ని దేవుడు ఎలా సృష్టించాడండి? యథార్థవంతులుగా. ఆదామును ఎలా సృష్టించాడు? యథార్థవంతులుగా. ఏమయ్యాడు? పాపం చేసి. పాపం చేసే వరకు ఎలా ఉన్నాడు నరుడు కూడా? సాతాను ఎలా ఉన్నాడు? పాపం చేసే వరకు యథార్థ. పాపం చేసిన తర్వాత యథార్థవంతుడు. తర్వాత అయితే
యథార్థవంతులనుగా పుట్టించెను కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు.
కానీ వివిధమైన సాతానుకు వచ్చిన తంత్రాలేంటి? నేను మహోన్నతుడితో సమానం, మహోన్నతుడు అక్కడికి ఎక్కిపోదును, ఉత్తర దిక్కుకి ఎక్కిపోదును, ఇవన్నీ చేసుకున్నాను. నీకు నువ్వు సృష్టి సృష్టికర్తవు కాదు. దేవుడు అన్నీ చేసిన తర్వాత, నిన్ను చేసిన తర్వాత, నీకు ఒక స్థానం ఇచ్చిన తర్వాత, నీకు ఒక ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఆ పని మీద నువ్వేం చేయాలి?
ఈరోజు తప్పి తప్పిపోతున్నారు. ఈరోజు సేవ చేసేవారు కూడా తప్పిపోతున్నారు, ఎటేటో తిరుగుతూ ఉంటారు. కాబట్టి దేవుడు ఎట్లా వాడుకుంటాడు, దేవుని ఎట్లా సేవ చేస్తాము, ఆ సేవ ఎందుకు ఎలా ఫ ఫలభరితంగా ఉంటుంది అనేది చూసుకోవాలి. కాబట్టి వాడు అలా చేశాడు, పాపం వచ్చింది. పాపం వచ్చినప్పుడు యథార్థత వాడు ఆ పాపం చేసినప్పటి నుంచి త్రోసివేయబడ్డాడు, కోల్పోయాడు. ఏం కోల్పోయాడండి? ఇవి ఉన్నవన్నీ కోల్పోయాడు. అదే జ్ఞానం కోల్పోయాడు, లేదు సంపూర్ణ జ్ఞానము సంపూర్ణ సౌందర్యము కలిగిన వాడు, సంపూర్ణ పూర్ణ జ్ఞానము సంపూర్ణ సౌందర్యం కలిగిన వాడు.
జ్ఞానం
అవన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు?
కోల్పోయింది.
పోయి. ఆదామవ్వలు పాపం చేస్తే ఏమయ్యారు? వారికి దేవుడిచ్చిన
యథార్థత పోయింది.
యథార్థత పోయింది, సౌందర్యం పోయింది, ఇంకేం పోయింది?
జ్ఞానం
జ్ఞానం పోయింది. నేను మోసపోతూనే అంటుంది. నీకు మైండ్ ఇచ్చింది, వివేచన శక్తి ఇచ్చింది దేని కొరకండి? మంచి ఏంటి, చెడు ఏంటి, ఎవరి మా ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట నమ్మకూడదు అనేది వివేచన కలిగి ఉండాలి. అట్లా చేశారు. ఇవన్నీ కూడా మనం చదువుకున్నాం. వాడి వైపు పాపం చేసినప్పుడు అంతా కోల్పోయాడు. కాబట్టి మనమందరం కూడా ఆదాములో పుట్టిన మనమంతా కూడా ఆదాము పాపం చేయకముందు ఎటువంటి రీతిగా ఉన్నాడో దాని అంతటిని కూడా మనం కూడా కోల్పోయాం. సరే, దేవుని దయ వలన యేసు ప్రభు వచ్చి సిలువలో తన ప్రాణం పెట్టడం ద్వారా, తన రక్తం ద్వారా విమోచించడం ద్వారా, యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా తిరిగి దేవుని పిల్లలమయ్యే అధికారం మనకి ఇచ్చాడు. ఇప్పుడు మనం ఎవరు అండి? దేవుని పిల్లలు. దేవుని పిల్లలు అంటే దేవుని రాజ్యానికి వారసులు. దేవుని రాజ్యంలో మహిమ ఉంటుంది కదా. ఈ మణులు మాణిక్యాలు అన్నీ ఉంటాయి అక్కడ. కాబట్టి అలా తిరిగి తర్వాత యేసు ప్రభుని చేర్చుకునే వరకు కూడా మనం పాపులము. యేసు ప్రభుని చేర్చుకున్న తర్వాత ఎవరు ఇప్పుడు? యథార్థవంతులు, పరిశుద్ధులు కదా. వీడు పాపం చేసే వరకు ఎలా ఉన్నాడంట?
యథార్థవంతుడు.
యథార్థవంతుడు. పాపం చేసిన తర్వాత యథార్థత లేదు. ఇప్పుడు అన్నీ వంకర మాటలు మాట్లాడు. యేసు ప్రభు దగ్గర కూడా వంకర మాటలే మాట్లాడాడు. ఎవరు? సాతాను. ఈ రాళ్ళని రొట్టెలుగా చేసుకో, ఇవన్నీ వంకర మాటలు. పాపులుగా ఉన్నప్పుడు కూడా అలాగే విశ్వాసులు అని చెప్పుకుంటూ యథార్థమైన మాటలు పలకకుండా వంకర టింకర మాటలు పలకకూడదు కదా. అయితే నీలో ఏం లేదు? యథార్థత లేదు, సౌందర్యం లేదు, జ్ఞానం లేదు. అట్లా ఉండకూడదు. ఓకేనా?
అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోపల నీవు అన్యాయం పెంచుకొని పాపము చేయుచూ వచ్చింది. ఏం చేశాడండి? నీకు కలిగిన విస్తారమైన వర్తకం అంటే ఇక్కడ సాతానుడు ఏదేదో ఉద్దేశాలు, నేను ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. కొన్నిసార్లు మనకు కూడా ఊహలు వస్తాయి కదా, నాకు ఇల్లు ఉంటే బాగుండు, మూడు అంతస్తులు భవనం ఉంటే బాగుండు, లేకపోతే ఇన్ని కోట్లు ఉంటే బాగుండు, ఇవన్నీ ఉంటాయి. అయితే మనకు తెలియదు, ఎందుకే డబ్బులు ఎక్కువ ఉంటే మంచిదా, తక్కువ ఉంటే మంచిదా? సమానంగా బాగా చెప్పు, ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. ఎక్కువ ఉంటే గర్వం వస్తుంది, తక్కువ ఉంటే అప్పులు చేసి తీర్చం, దొంగతనాలు కదా, ఇవన్నీ చేస్తాం కదా. ఇప్పుడు వైట్ కాలర్ దొంగతనం ఏంటంటే, వైట్ కాలర్ దొంగ, తెల్ల దొంగతనం ఏంటంటే అప్పు చేయటం, ఇవ్వకపోవటం. ఎవరి గురించి చెప్పట్లేదండి, నేను మామూలుగా చెప్తున్నాను. ఎవరైనా సరే, నేనైనా సరే, మీరైనా సరే. కాబట్టి అట్లాగా ఈ విస్తారమైన తలంపులను బట్టి ఏం చేస్తామని మనం తప్పిపోతూ ఉంటాం, యథార్థతను కోల్పోతూ ఉంటాం. దేవుని పిల్లలు అయిన తర్వాత యథార్థంగా ప్రవర్తించేది నేర్చుకోవాలి, లేకపోతే కష్టమవుతుంది. అన్యాయం, ఈయన అన్యాయాన్ని ఏం చేశాడు?
పెంచుకోండి.
పెంచుకున్నాడు. మనం ఇప్పుడు ఏం చేయాలి? న్యాయాన్ని పెంచుకోవాలి. యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత ఏమైంది? యథార్థత వచ్చింది. ఇక్కడికి మనం అన్యాయంగా ఎవరికి అన్యాయం చేయదు.
నడుచుకోండి.
ఇప్పుడు పొట్టి జక్కయ్య ఉన్నాడు, అంతకుముందు ఎవడై ఎవరైనా అన్యాయస్తుడు, ఇప్పుడు ఎవరైనా,
అన్యాయం న్యాయం.
ఎందుకంటే ఈ ధనాన్ని వదులుకున్నాడు, ఆయన పరసంబంధమైన ధనాన్ని కోరుకున్నాడు. ఏమన్నాడు? నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా ఒక రూపాయి తీసుకున్నానో వారికి నాలుగు రూపాయలు కలిపి ఇచ్చేస్తా, తీర్చి ఇచ్చేస్తా, బీదలకి సగం ఇచ్చేస్తా, తనకున్న ఆస్తిలో బీదలు. ఇంకేనికేముంది? యేసు ప్రభు. యేసు ప్రభు ఉంటే ఏముంటుంది? యథార్థత ఉంటుంది. అన్యాయం అనేది ఆత్మీయ ధనం ఉంటుంది. ఇది ఆత్మీయ ధనం, నీతి, పరిశుద్ధత, ఇది ఆత్మీయ ధనం కదా. చూడండి సామెతలు పదకొండు నాలుగు, సామెతలు పదకొండు నాలుగు,
యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు.
సామెతలు పదకొండు నాలుగు.
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు,
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి.
నీతి మరణం నుండి రక్షించును.
చూసారండి, మరణం నుంచి రక్షించేది నీతి, నిత్య జీవం ఇచ్చేది నీతి, దేవుణ్ణి సంతోషపెట్టేది నీతి కదండి, దేవుని దగ్గర ఉంచేది నీతి. నీతి జీవపు ఊట.
కదండి. అది యేసుక్రీస్తునందరి విశ్వాసం ద్వారా, యేసు రక్తంలో కడగబడి ద్వారా కలిగిన నీతి విలువ అంత. ఎంత ఆస్తి ఉన్నప్పటికీ మరణ దినమున ఆస్తి రాదు.
అక్కడ
ఎంత ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడా చనిపోయే సమయంలో ఆ కోట్లు పనికొస్తాయా? ఎవరు పనికొస్తారు? యేసు. నీతిమంతులు అయితే మరణం తర్వాత ఇంకా ప్రమోషన్, పెద్ద నిత్య జీవంలోకి తీసుకెళ్ళిపోతారు. ఈ మట్టి లోకంలో నుండి బంగారపు లోకంలోకి తీసుకుపోతారు. ఈ దుర్నీతి లోకంలో నుండి నీతి లోకంలోకి తీసుకుపోతారు. అది ప్రమోషన్. అర్థమైందా? నీతి, డబ్బు. అందుకనే డబ్బుతో అన్యాయం కానీ అక్రమం కానీ చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. జక్కయ్య అట్లా చేసుకున్నాడా లేదా? అట్లా ఉన్నాడు. తర్వాత కనుక దేవుని పర్వతం మీద నీకు నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్ర పరిచితిని, ఆశ్రయంగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యను నీవెకను సంచరింపవు, నిన్ను నాశనము చేసి. దేవుని దగ్గర ఉండే ఏది కెరూబులాగా ఉండే వ్యక్తి కదండి, దేవుని సన్నిధిని కాపాడవలసిన వ్యక్తి ఏమయ్యాడు ఇప్పుడు? పాపాన్ని పాపానికి కూర్చుకుంటూ ఆ విధంగా శాపాన్ని తెచ్చుకున్నాడు. తర్వాత ఇంకేం తెచ్చుకున్నాడు? నిన్ను నాశనము చేసి. ఎప్పుడైతే పాపం చేశాడో వాళ్ళు ఏం చేశాడండి? మన విషయంలో ఏంటి? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. సాతాను ఒక్కసారి పాపం చేస్తే నాశనం చేసేసాడు, అంతే. ఇంకా వాడికి మారు మనసు లేదు, ఇంకా రక్షణ లేదు. అయితే మానవుడు పాపం చేస్తే రక్షణ, మారు మనసు అట్లా. ఏమైనా అర్థం అవుతుందమ్మా? అది మానవుడి. సాతానికి ఏం లేదు, మారు మనసు లేదు. మనకేముంది? మారు మనసు. అందుకనే పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెట్టారు. బల్ల కూడా అందుకునే ఉంది. లేకపోతే పాపానికి పాపం కూర్చుకుంటూ పోతే మనం కూడా ఏమవుతాం? యథార్థత కోల్పోతాం, పరిశుద్ధత, నీతి ఉండదు, దేవునితో సమాధానం ఉండదు, శాపం వస్తుంది, నాశనమే తిరిగి మన అంతం అవుతుంది. తర్వాత పదిహేడు, నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూసుకొని నీ జ్ఞానమును చెరుపుకుంటువి కదండి. దేన్ని చూసుకుని? సౌందర్యాన్ని చూసుకుని గర్వం వచ్చింది. తేజస్సును చూసి జ్ఞానం, ఉన్న జ్ఞానం పోయింది.
జ్ఞానం.
చదివేస్తే ఉన్నమతి పోయింది అంటారు కదా. సరే. తర్వాత
కావున నేను నిన్ను నేలను పడవేసెదను, రాజులు చూచుచుండగా నిన్ను హేళన కప్పగించెదను.
చూసారండి, అందరి ముందు కూడా ఆమె పాపులు పాప క్రియలన్నీ అలా బయలుపరుస్తారు. రహస్యంగా చేసింది అందరికీ ఓపెన్గా చూపిస్తాడు ఎవరెవరు ఏం చేశారనేది. నీవు అన్యాయముగా వర్తకము జరిగించి కలుగు చేసుకున్న విస్తార దోషముల చేత నీవు నీ పరిశుద్ధ స్థలములను చెరుపుకుంటేవి కనుక నీలో నుండి నేను అగ్ని పుట్టి పుట్టించెదను, అది నిన్ను కాల్చివేయును. జనులందరూ చూచుచుండగా దేశం మీద నిన్ను బూడిదగా చేసేదను. జనులలో నిన్ను ఎరిగిన వారందరినూ నిన్ను గూర్చి ఆశ్చర్యపడుదురు. నీవు బొత్తిగా నాశనమై భీతికి కారణం.
కారణంగా ఉంది.
ఒక రకంగా తూరుపట్నం, ఇంకో రకంగా సాతాను. కాబట్టి వీళ్ళంతా కూడా అగ్నికి ఆహుతి అవ్వాల్సిందే. ఇదే పట్టణాలు వస్తు రూపకమని పూర్తిగా కాలి బూడై బూడిదైపోతాయి. కానీ అదే ఇప్పుడు లూసిఫర్ సాతాను నరకంలోకి వెళ్ళిన తర్వాత అగ్ని ఆరదు, కాలడు. కాలుతూ ఉంటాడు కానీ, నొప్పికి బాధపడుతూ ఉంటాడు కానీ చావు. ఎంతకాలం
శాశ్వత
ఇట్లా గర్వించి యథార్థత కోల్పోయి యేసు ప్రభులో దేవుడు ఏర్పాటు చేసిన పాపుల కొరకు విమోచన నిరాకరిస్తే వారు వారితో పాటు ఎక్కడేస్తారంటే నరకం. వారితో పాటు ఎక్కడ పోతారు వారు? ఎంతకాలం?
శాశ్వత
అంతే, పోయారంటే అంతే. అటువంటి భయంకరమైన పరిస్థితిని మనం తప్పించాడు కనుక మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎట్లా ఉండాలి? మనం యథార్థవంతులుగా ఉండాలి. ప్రతిరోజు వాక్యం నేర్పించేటప్పుడు వినాలి, విన్న దాన్ని బట్టి సరి చేసుకోవాలి. నువ్వు చెప్పేది వింటాను ఉంటాను కానీ సరి చేసుకుని అనకూడదు. ఒకవేళ తప్పులు చేసిన తర్వాత దాన్ని సరిదిద్దుకునే శక్తి మనకు లేనప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి చేయాలి. యథార్థంగా ప్రార్థన చేసి విడుదల పొందాలి. లేకపోతే ఏమవుతుంది? ఊబి గుంటలో, జిగట ఊబి గుంటలో పడిందనుకో, ఏనుగు పడినట్టు పడకూడదు కదండి. ఏనుగు పడితే ఏమవుతుంది? పైకి ఎవరు లాగలేరు దాన్ని కదా, ఊరుకుపోతూనే ఉంటుంది. సో అట్లా మనం పాపం విస్తరించినప్పుడు మనం కూడా ఏనుగంత అయిపోతాం. దేని దేంతో? పాపంతో. అది లోపలికి వెళ్ళిపోతూ వెళ్ళిపోవటమే కానీ పైకి వచ్చే ఆస్కారం లేదు. అందుకనే భయం కలిగి భక్తి కలిగి యేసు ప్రభుని ద్వారా మనం విడుదల పొంది యథార్థంగా ప్రవర్తించేది నడుచుకోవాలి. ఎక్కడ పెడితే అక్కడ దేవుని ఏం చేయాలి? మహింపరచాలి. ఏ ఉద్దేశంతో రక్షించాడో ఆ ఉద్దేశాన్ని మనం చేయాలి. ఇప్పుడు ఎందుకు వచ్చాము మనం ఇక్కడికి? ఆరాధించడానికి వచ్చాం. ఇంకెందుకు వచ్చాం?
విన్న వాక్యంలో మన ప్రవర్తనలో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని ఏం చేయాలి? సరిదిద్దుకోవాలి. లేకపోతే సాతానులాగా ఉంటాం. సాతానికి పట్టిన గతి ఏంటి? నాశనం. మనకి అది పట్టాలా మనకి? కాబట్టి ఏం చేయాలి? సరే. సో ఆరాధనలకు వెళ్దాం.